దేవతిలకుల కార్పొరేషన్ బలోపేతం అంశంతో పాటుగా మిగిలిన సమస్యలను కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించేందుకు తన వంతు కృషి చేస్తానని చింతలపూడి శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ హామీ ఇచ్చారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని ఆలపాటి గంగాభవానీ కళ్యాణ మండపంలో దేవతిలకుల సంక్షేమ సంఘం ఇరవై ఒకటవ వార్షిక కార్తీక వన సమారాధన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే రోషన్ కుమార్ మాట్లాడుతూ వన సమారాధన పేరుతో దేవతిలకులు ఒకచోట సమావేశమై వారి ఐక్యతను చాటడంతో పాటుగా అభివృద్ధిపై చర్చించుకోవడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. అంతేకాకుండా సేవా కార్యక్రమాలు చేయడం అభినందనీయమన్నారు. దేవతిలకుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి వాటి పరిష్కారానికి తమ వంతు కృషి చేస్తానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. అనంతరం సంఘ ప్రతినిధి కుక్కునూరి రామచంద్రరావు మాట్లాడుతూ ఈ కార్తీక వన సమారాధన సందర్భంగా సుమారు ఏడు లక్షల రూపాయలతో చేసిన సేవా కార్యక్రమాల వివరాలను వెల్లడించారు. అదేవిధంగా సంఘం యొక్క కార్యకలాపాలను తెలియజేశారు. అనంతరం ఎమ్మెల్యే చేతుల మీదుగా పలు సేవా కార్యక్రమాలు చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షులు కొండ్రెడ్డి కిషోర్, దేవతిలకుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు అడ్డా వెంకటరాజు, ప్రధాన కార్యదర్శి కాసిన సత్యనారాయణ, జిల్లా అధ్యక్షులు కొండూరి నాగేంద్ర, ప్రధాన కార్యదర్శి ఎడ్లవల్లి కాశీ, కోశాధికారి రాజారావు, స్థానిక నాయకులు ఎనగడప రామాంజనేయులు, మువ్వ భాస్కరరావు, ఎనగడప సత్యనారాయణ, పచ్చిపాల ప్రసాద్, కొమ్వెళ్ల సుబ్బారావు రిపీట్ కొమ్వెళ్ల సుబ్బారావు, ఎనగడప రమేష్, కుకునూరు సాయి నరేష్ తదితరులు పాల్గొన్నారు.
దేవ మోడీ తిలకుల గెట్ టుగెదర్ రావడం చాలా సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది. మరి అందరికీ తెలిసిందే, మీరందరూ కూడా మొన్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రావడానికి మీరు చేసిన కృషి కానీ, మీరు ఇచ్చిన సపోర్ట్ కానీ, లేకపోతే మీరు ముందుండి ఈ యొక్క కూటమి కూటమిని నమ్మి మమ్మల్ని గెలిపించినందుకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ఇలాంటి గెట్ టుగెదర్ పెట్టుకోవడం నిజంగా చాలా మంచి విషయం. ఎందుకంటే కమ్యూనిటీ గెట్ టుగెదర్స్ ఎప్పుడు కూడా ఒక యూనిటీని, అలాగే మరి మీ మధ్యలో సమస్యలు ఏవో ఏవైతే ఉన్నాయో అవి మాట్లాడుకోవడానికి ఇది ఒక మంచి టైం. కాబట్టి ఈ యొక్క కార్తీక మాసంలో మరి ప్రతి ఒక్క కమ్యూనిటీ వారు ఇలా గెట్ టుగెదర్ పెట్టుకోవడం నిజంగా నేను చాలా సంతోషిస్తున్నాను. తిలకుల కార్పొరేషన్ని మరి అఫీషియలైజ్ ఇంకా చేయలేదు, దీనికి ప్యానల్ ఇంకా వేయలేదని చెప్పారు. తప్పకుండా నా సైడ్ నుంచి మరి నేను అన్ని రకాలుగా కృషి చేస్తాను, ట్రై చేస్తాను. ఇందాక నేను అడిగాను, ఈ యొక్క పాపులేషన్ ఎంత ఉంటుందంటే ఇప్పుడు దాదాపు పన్నెండు లక్షలు చెప్పారు ఏపీ రాష్ట్రంలో. సో దీని మీద కొంచెం స్టడీ చేసి మరి ఎందుకు ఇప్పటిదాకా మరి కార్పొరేషన్ని లేకపోతే ప్యానల్ని అఫీషియలైజ్ చేయలేదు ఆ విషయంలో కూడా నేను కనుక్కొని కన్సర్న్ డిపార్ట్మెంట్ తోటి అఫీషియల్స్ మాట్లాడి అవసరమైతే మరి ముఖ్యమంత్రి గారితో డిస్కస్ చేసి, లోకేష్ గారితో డిస్కస్ చేసి మరి మీకు న్యాయం జరగలేగా నేను ట్రై చేస్తానని చెప్పి మాటిస్తున్నాను. అలాగే మీ మీ ఇంకా వేరే డిమాండ్స్ ఏమవుతున్నాయో అవసరం రివ్యూ చేస్తాను. రివ్యూ చేసి మరి లోకల్ కూడా మాట్లాడి దాంట్లో పాసిబిలిటీస్ అని కనుక్కొని గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్దని చెప్పి మీ అందరూ కూడా మాటిస్తున్నాను.
Jangareddygudem దేవతిలకుల సంక్షేమ సంఘం తరపున ప్రతి సంవత్సరం కూడా కార్తీక వన సమారాధన ఈ Jangareddygudem సభ్యుల యొక్క సహకారంతో నడిపి నిర్వహిస్తున్నాం. ఇప్పటికి ఇరవై ఒక్క సంవత్సరాలు పూర్తయింది. అలాగే దీంతో పాటుగా ఇరవై ఐదవ వార్షికోత్సవంగా సేవా కార్యక్రమాలు సుమారు ఏడు ఎనిమిది లక్షల రూపాయలు విరాళాలు పోయేసి వారి దగ్గర నుంచి ఉభయ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి లబ్ధిదారులకి ఈ రోజు ఇక్కడ నిర్వహించడానికి మేము ఏర్పాటు చేసి ఉన్నాం. దానికి సుమారు జిల్లాలో విరాళాల నుండి ఏడెనిమిది లక్షల రూపాయలు వసూలు చేసి దాని ద్వారా అనేక రకాల విరాళాలు ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఈ మా సంఘం తరపున ఇక్కడ మన ప్రధానమంత్రి మోడీ గారి తమ్ముడు ప్రహ్లాద్ మోడీ గారితో గత ఐదు సంవత్సరాల నాడు ఇక్కడ మంచి మా జిల్లాలోని ఐదు వేల మందితోటి సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. అలాగే ప్రస్తుతం ప్రతి రాష్ట్రంలోని శ్రీ శ్రీశైలం, పెద్ద తిరుపతి, అన్నవరం, అలాగే ద్వారకా తిరుమల, వాడపల్లి ఇలా మొదలైన చాలా చోట్ల మా సంఘ సభ్యుల యొక్క విరాళాలతోటి కళ్యాణ మండపాలు నిర్వహిస్తూ అక్కడ వచ్చినటువంటి భక్తులకి ఉచిత అన్నప్రసాదం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి సేవ ఈ సేవా కార్యక్రమాలు మేము చేస్తూ ఈ కులం యొక్క సంక్షేమం కోసం అని చెప్పని మేము పాటుపడుతున్నామని, కుల ఐక్యత కోసం అని చెప్పని మేమందరం కూడా ఈరోజు ఇక్కడ ఈ ఇచ్చేసి ఉన్నాం.